లేని మీరు అనేసి గుర్తుకు రావాలి. అంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉండాలా అనేసి నా ఆశ. నేను doctor Subbaiah, B H M S, diploma yoga, P G diploma psychology, sixty two years old person. See my face, my activities, my dress. I'm active. మీరు కూడా యాక్టివ్ కావాలని చెప్పి చెప్తే ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఆనందించండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. మీకు ఖచ్చితంగా ఉపయోగపడేది సర్వవ్యాధి నివారణ అని చెప్పేసి ఈ వీడియో చేస్తాను నేను. మా ఫ్రెండ్ నాగరాజు రిక్వెస్ట్, జతలో కొద్దిమంది అడుగుండారు. అతను ముఖ్యంగా మంచి ఫాలోయర్. మనము ఎప్పుడు కూడా ఏదైనా ఒక పని చేసేటప్పుడు సంతోషంతో చేయాలి. ఆన్ డిమాండ్ అనే దానికంటే మన సంతోషానికి, మన ఆనందానికి, మనం నలుగురు ఉపయోగపడేటట్లుగా ఎలా చేయొచ్చు అనేసి చేసినప్పుడు దానికి ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది అనేసి మీరందరూ లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. దాంతోపాటు అన్ని విధాల సంతోషం వస్తుంది. సంతోషమే సుగం బలం. అనుమాన రహితంగా సర్వవ్యాధి కారణము చేసి అనుమానం పెద్ద రోగం. ఈ చిన్న చిన్న పద్ధతులు చే చేంజ్ చేస్తా పోయినప్పుడు మనం ముఖ్యంగా చేయాల్సింది సంతోషంగా, ఆనందంగా, లేనిపోయిన ప్రపంచం గురించి ఆలోచించేయకూడదు, విండో షాపింగ్ చేయకూడదు. వాళ్ళు అట్లుండారు, వీళ్ళు ఇట్లుండారు, అది ఎట్లుండాది, ఇది ఎట్లుండాది అనేసి లేనిపోని విండో షాపింగ్ చేసినప్పుడు ఖచ్చితంగా మనకు వ్యాధులు ఖచ్చితంగా ఉంటాయి. వద్దు, మనకు వ్యాధుల ఆస్తి కాదు. కాబట్టి ఫస్ట్ వ్యాధులు రాకూడదంటే ఏం చేయాలి, ఎలా చేసి నడుచుకున్నప్పుడు మనం బాగుంటాము. సంతోషము, అనుమానరహితంగా ఆనందంగా జీవించటం. ఏది చేతికి వస్తుందో కాదు, మన భోజనం తట్ట వచ్చినప్పుడు దాంట్లో ఏముండదు, ఎలా ఉండదు, దేన్ని పక్కకు తీద్దామనేసి చూడొద్దు. ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఖచ్చితంగా ఇది నాకు వచ్చినది దేవుడు ప్రసాదము కాబట్టి నేను దీన్ని నా కోసం తింటాను, మనమందరం కూడా ఆనందంగా ఉండాలని చెప్పి తింటామనేసి శ్రద్ధగా భక్తిగా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధిత్తం భిక్షాందేహి చ పార్వతి. తినండి. ఒకటి, ఇట్లా తిన్నప్పుడు మన కడుపు ఆనందంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ రెండో భాగము, రెండో మెదడు బాగుండాలి. ఇంకా మూడో మెదడు హృదయము, వాడిట్లా ఈడిట్లా కుళ్ళిపోయిన వ్యవహారాలు వద్దు. ఇది మూడో మెదడు. మనము ఈ మెదడుని, ఈ నాలుకను కంట్రోల్ చేసుకుంటా ఈ మెదడుకు పనిచేసి చెప్పినప్పుడు మనం అద్భుతంగా ఉంటాము. చిన్న చిన్నవి మీ చిన్న బిడ్డల్లాగా ఆలోచించేయండి. కింద పడిన లేచి పరిగెత్తాల, అట్లా చెప్పేసి మీరు కింద పడొద్దు.
మీరు ఆ విధంగా ఉత్సాహంగా ఉండాలి అనే దానికి చెప్తాను నేను. ఎప్పుడు కూడా మనం సంతోషంగా ఉన్నప్పుడు మనం ఆనందంగానే ఉంటాము, మన జబ్బులు రావు. సర్వవ్యాధి నివారణకి కారణాలు. మళ్ళా ఉదయాన్నే లేచేటప్పుడు ఎలా లేయాలి? పాజిటివ్గా లేయాలి. లేచిన వెంటనే కొద్దిసేపు మీరు మీ పల్లకి నుంచి లేకపోతే మీ బెడ్ నుంచి లేచేటప్పటికి సంతోషంగా ఒక పదహైదు నిమిషాలు కళ్ళు మూసుకునేసి మీ వైపు చూసుకోండి. నేను సంతోషంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను అనేసి శబాష్ అనేసి లేయండి. ఖచ్చితంగా మీకు ఆ రోజంతా బాగుంటుంది. ఇలా చిన్న చిన్నవి నీళ్లు అప్పుడప్పుడు తాగండి. దప్పికైనప్పుడు అనేది కాదు, ప్రతి అర్ధగంటకు ఒక యాభై ఎంఎల్ లేకపోతే ఎంతో కొద్ది మన డిహైడ్రేషన్ అనేది లేకుండా హైడ్రేషన్గా ఉండాలి. భోజనము ఆకలైనప్పుడు మాత్రమే తినండి, అనవసరంగా నింపొద్దు. అది ఏమి ఆకలి లాస్ట్లో చేయి కడిగేటప్పుడు కూడా ఆకలి కావాలి. నిద్ర మాత్రం కంటి నిండా నిద్రపోవాలి, ఆలోచన లేని నిద్ర. భోజనం చేసినప్పుడు మాత్రం ఆకలిగానే ఉండాలి, లేకపోతే మనకు ఆ ప్రోబయాటిక్ బ్యాక్టీరియా చనిపోతుంది. మనకు సహాయం చేసే ఒక బ్యాక్టీరియా ఉంది, ప్రోబయాటిక్ బ్యాక్టీరియా అనేసి. అది చనిపోకుండా ఉండాలని చెప్పి చెప్తే మనం ఎప్పుడు కూడా మన కోసం మనం ఆనందంగా బతకాలి, ఆకలితో ఉండాలి. కష్టపడి ఇష్టంగా పనిచేయండి. కష్టమైన పని కూడా ఇష్టంగా పనిచేయండి. ఖచ్చితంగా నాగరాజు గారు మీ విషయమై నేను చెప్పింది, అన్ని రకాల రోగాలు ఎందుకు ఉన్నాయి, రోగాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఊపిరాడేటప్పుడు కూడా శ్రద్ధగా మీకోసం మీరు ఊపిరాడండి. ఎంత వీలైతే అంత ఊపిరి తీసుకునేసి కడుపుకు మనం ఊపిరి లోపల తీసుకునేటప్పుడు కడుపు వెనక్కి పోవాలి, ఊపిరి వదిలేటప్పుడు కడుపు ముందుకు రావాలి. ఇలా చేసినప్పుడు మన డయాఫ్రమ్ బాగా పనిచేస్తుంది. మన ఊపిరితిత్తులు మన శ్వాస నాళాల నుంచి మన హృదయానికి రక్తంలో కలవడానికి ఖచ్చితంగా మేలు చేస్తాయి. ఇది ఇలా పనిచేసినప్పుడు మన రక్తం అంతా కూడా పరిశుద్ధం అవుతుంది, మంచి నిద్ర వస్తుంది, మంచి ఆకలి అవుతుంది, నడవగలము, నరాల బలహీనత అనేది రాదు. ఇలాంటివి మనం చేస్తా చేస్తా మనమేమవుతున్నాము, మనం ఆనందంగా ఉంటున్నాము, మనం ఖుషిగా ఉంటున్నాము, తృప్తిగా జీవిస్తున్నాము. ఆ జీవించేటప్పుడు మనకు మనం అర్థమవుతున్నాము, మన జీవితం వచ్చేసి మనకు అర్థం కావాలి. మనం ఎప్పుడైతే సంతోషంగా ఆనందంగా ఉంటామో మా నాగరాజు మాదిర మనం అందరం కూడా అనుమానరహితంగా ఆనందంగా ఆ దేవుడి జతలో ఉంటాము. నాకు ఎప్పుడు కూడా ఒక ధైర్యం ఏమి అని చెప్పి చెప్తే, నాకేం కాదు ఎవరైనా ఆరోగ్యంగా ఉండాలనుకున్న వాళ్ళకు ఉండాల్సిన ధైర్యం ఏమి అని చెప్పి చెప్తే, మీ ఇష్టదైవము మీ తల్లిదండ్రులు ఉండొచ్చు, ప్రకృతి ఉండొచ్చు, దేవుడు అనేసి మీరు ఏదైనా చెప్పుకోండి. నేను మాత్రం చెప్పేదేమి చెప్తే, నేను ఉండేదే మాతా ఆంజనేయ, పితా ఆంజనేయ, బంధు ఆంజనేయ, సఖాంజనేయ, విద్యాంజనేయ, ద్రవిడమ ఆంజనేయ, ఆంజనేయ సర్వం మమ దేవదేవ. నాకు నా ఎన్నెముకు వచ్చేసి ఆంజనేయ స్వామి, నాకు ఎప్పుడు కూడా జతలో ఉండేది ఆంజనేయ స్వామి అని చెప్పేసి జై శ్రీరామ్ అని చెప్పేసి బతుకుతాను. నా వ్యాన ప్రాణంలో ఆ సర్క్యులేషన్ జరుగుతుంది. ఏమి శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేసి నిత్యము నిరంతరంగా నేను నా ప్రాణంలో, వ్యాన ప్రాణంలో, సర్క్యులేటరీ సిస్టంలో దాన్ని నింపుకొని ఉన్నాను. ఆ విధంగా మనకు సర్క్యులేటరీ సిస్టంలో ఎప్పుడైతే తిరుగుతుందో మంచి పని, మనం నిత్య యవ్వనంగా చిరంజీవి మాదిర బతకొచ్చు. ఆంజనేయ స్వామి మనకిచ్చే ఆశీర్వాదమే అది. ఏ నా కొడుకు రా నువ్వు, నేను జతలో ఉంటాను, నిన్ను ఎప్పుడు కూడా నేను కాపాడుతాను అనేసి మన జతలో నిత్య నిరంతరంగా ఆనందంగా ఉంటారు. ఈ ఆనందమే మనకు అన్ని విధాలా కావాల్సినటువంటిది. మీరు ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన ఒక చిన్న సహాయం ఎవరికైనా చేస్తా పోండి. మీరు సంపాదించిన దాంట్లో ఒక టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ నేను నా ఇది ఎన్ని రోజులు ఎన్ని పూటలు అనే దానికంటే మనము ఏది కూడా తృప్తిగా బతకడం. ఎన్ని రోజులు బతకాలి, మీరు ఎన్నిసార్లు బతకాలా, ఇది మీ ఆలోచన చేయండి. మనం అందరం కూడా ఆనందంగా ఉండాలనుకున్నప్పుడు ఎన్నాళ్ళు అనే దానికంటే చిన్న చిన్న పనులు మీరు నిత్యము లేచి ఉదయాన్నే లేచిన వెంటనే సంతోషంగా ఉండడానికి మీకేం ఖర్చు అవుతుంది? ఊపిరాడడానికి ఎట్లయినా ఊపిరాడుతున్నారా, దీర్ఘంగా ఊపిరాడండి. ఆహారం పద్ధతిగా తినండి, నిద్ర పద్ధతిగా చేయండి. తొమ్మిది గంటల తర్వాత మేల్కోవద్దు. రాత్రంతా మొబైల్ చూసి పడుకుంటే మీకు ఆరోగ్యం అంత బాగుండదు. మీ ఆరోగ్యం గురించి, నా ఆరోగ్యం గురించి నేను చేసుకుంటాను. మరి నన్ను అరవై తొమ్మిది సంవత్సరాలు అని చెప్పిన వెంటనే ఈ మెడ ఇట్లా ఇట్లా ఉండడము, ముఖం అంతా ఇట్లా ఉండడము, సుఖలంతా ఉండడము అన్నీ ఉంటాయి. కాకపోతే నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను చూపిస్తాను. నేను మీకు పాఠాలు చెప్పడం కాదు, నేను I'm not a preacher, I'm a teacher. నేను గత నలభై సంవత్సరాలుగా ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్తే కారణం ఒకటే ఒకటి, నిన్ను నేను తృప్తిగా బతుకుతున్నాను. నాకు వచ్చిన ఆదాయం కానీ అన్నిటినీ, ఏదైనా కష్టం వచ్చింది అది ఎవరికి ఎవరి కోసం వచ్చింది, నాకు పాఠం నేర్పించడానికి వచ్చింది, అది నాకు బాధ కాదు, అది పాఠము. ఇలాగా మీరు తెలుసుకునేసి మిమ్మల్ని మీరు తృప్తిగా ఆనందంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. సర్వవ్యాధి నివారణానికి మన మలమూత్ర విసర్జన కూడా ముఖ్యమైనది. దాన్ని ఎన్ని రోజులు చేయాలని చెప్పేసి ఎట్లా అనుకుంటారు? ప్రతిరోజు ప్రతి నిత్యం నిరంతరంగా సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఫీల్ హ్యాపీ కెమికల్స్ మనలో జనరేట్ అవుతాయి. సంతోష కారణాన్ని అయినటువంటి కెమికల్స్ మనలో తయారైన రోజులు మనము ఆనందంగానే ఉండొచ్చు. ఆనందానికి ఏదో వాళ్ళు హద్దులు కాదు, మీకు మీరే హద్దులు. మీరు సంతోషంగా ఉండండి. మీ భార్య బిడ్డలు, మీ బిడ్డ, మీలో ఉండే మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండడానికి ఎన్ని రోజులు ఉండాలని అడుగుతారా?
అది దాంట్లో అర్థం లేదు కదా. అదే మాదిరి మీ ఆరోగ్యాన్ని మీరు బాగా కాపాడుకోండి, శ్రద్ధగా భక్తిగా ఉండండి. అప్పుడప్పుడు ముఖం కడగండి చల్లనీళ్ళతో, బాగా చల్లనీళ్ళు వేసుకునేసి ముఖం కడగండి. స్నానం చేసేటప్పుడు కూడా పూర్తి శరీరం నాంచుకునేసి నిదానంగా రుద్దండి, సర్క్యులేటరీ సిస్టమ్ అవుతుంది. Thank you, be happy. Please subscribe, share, like. Thank you.